అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australia Varnika. నేనైతే ఫెస్టివల్ కోసం అయితే అప్పాలు అయితే ప్రిపేర్ చేశాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే చేసాము. దీన్నైతే ఈ వీడియో అంతా రాగా పెట్టేస్తున్నాను. పిల్లలతో కలిసి నేను ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియో మొత్తం చూసేయండి.
వాటి కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆల్రెడీ రోస్ట్ చేసుకుని పొట్టు తీసేసి నానబెట్టుకున్నాను. ఇది ఒక హాఫ్ కప్పు. అలాగే త్రీ బై ఫోర్త్ పెసరపప్పు, త్రీ బై ఫోర్త్ శనగపప్పు తీసుకున్నాను నేను. ఇది కూడా వాటర్లో నానబెట్టేసి వాటర్ని డ్రైన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు. లవంగాలు ఒక సెవెన్ టు ఎయిట్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కం కప్పు కంటే కొంచెం ఎక్కువగా నువ్వులు తీసుకున్నాను. ఇది వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ పిండి, బియ్యం పిండి, లీవ్స్, ఇవన్నీ స్ప్రింగ్ ఆనియన్స్, కర్రీ లీవ్స్, అలాగే కోరియండర్ లీవ్స్. ఎన్ని లీవ్స్ ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా కారము, ఉప్పు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు జీలకర్ర, కోరియండర్ సీడ్స్, అలాగే లవంగాల్ని కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. అప్పుడే అందులో వేసుకుంటే మన పంట కిందకి మంచిగా తగులుతూ ఉంటాయి. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇందులో పిండిలో వేసేసుకుందాం. ఇది ఇలాగే పట్టేసుకోవాలి, కొంచెం కచ్చపచ్చలాగా ఇలా. ఇవి కొరియండర్ ఏంటి అంటే కొంచెం ఒక్కల్లాగా అయిపోతే సరిపోతుంది ఇది. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి సరిపడినంత కారము, మీరు తినే కారంని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. పించు పసుపు. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి డ్రై ఇంగ్రీడియంట్స్ని ఫస్ట్. ఇది మిక్స్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్, గార్లిక్, వీటిని పేస్ట్ లాగా చేసుకుని వేసుకోవాలి. ఇంకా పేస్ట్ కోసం పెట్టుకున్నది ఆనియన్ అండ్ గార్లిక్ని ఇట్లా వేసేసుకోవాలి.
ఎందుకు అది అవుతున్నావు?
ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది,
ఓకే
అందుకే వేస్తున్నా.
ఓకే.
ఇదేంటిది, ఏం పేస్ట్ ఇది?
Onion and garlic.
Onion and garlic. Yes నాన్న, ఆనియన్ అండ్ గార్లిక్ పేస్ట్ ఇది.
ఇది ఎప్పుడు మిక్సీ పట్టుతావు?
ఇది మిక్సీ పట్టను నాన్న, అట్లే ఉంటాయి అవి.
ఎందుకు
నెక్స్ట్ నువ్వులు.
ఎందుకు అది అవుతున్నావు?
ఇది అన్నీ వేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటుంది.
అది
నెక్స్ట్ పీనట్స్, నానబెట్టుకున్న పప్పును వేసేసుకుందాం. ఇప్పుడు లీవ్స్ని కూడా వేసేసుకుందాము. కోరియండర్ లీవ్స్, స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే గ్రీన్ వేస్తున్నాను.
గ్రీన్ గ్రీన్ చేస్తున్నావా? ఓకే.
నెక్స్ట్ కర్రీ లీవ్స్, ఇవన్నీ వేసేసుకోవాలి.
వాటర్ ఉన్నాయి.
ఏం కాదు, ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందాక డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వెట్టి అన్నీ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. పిండిలో అంత ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి పిండిని.
కొంచెం వామ్గా వేడి చేసుకున్న వాటర్ కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చేతి పెట్టకుండా కలుపుకోండి. కొంచెం వేడి ఎక్కువగా ఉంటే స్పూన్తో కలుపుకోండి. నేను కొంచెం వాటర్ ఎక్కువగా వేడి చేశాను.
ఎందుకు ఎందుకు
వేడి చేసి కలిపితే మంచిగా వస్తాయి అప్పాలు అనేది, క్రిస్పీగా రావడానికి క్రిస్పీగా రావడానికి
ఎందుకు స్పూన్తో కలుపుతున్నా?
మమ్మీకి చేతి కాలుతుంది కదా నాన్న, అందుకే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఎందుకు
మొత్తం ఒకేసారి పోస్తే పిండి అనేది లూజ్ లూజ్గా అయిపోతుంది. మొత్తం హాట్ వాటర్తో కాకుండా కొంచెం కోల్డ్ వాటర్ కొంచెం హాట్ వాటర్తో కలుపుకుంటే బాగుంటుంది.
కొంచెం వాటర్
కొంచెం కోల్డ్ వాటర్, కొంచెం హాట్ వాటర్
ఎందుకు ఎందుకు?
రెండు పోస్తే బాగుంటుంది టేస్ట్.
ఓకే.
అప్పాలు మంచిగా వస్తాయి, చేయడానికి మంచిగా వస్తాయి అప్పాలు.
తక్కువ నైట్ వస్తాయా?
సర్కిల్గా నైస్గా వస్తాయా, మనం ఎట్లా చేస్తే అట్లా వస్తాయి.
ఎందుకు ఇంకా వాటర్ వేస్తావా?
ఇప్పుడు ఒకసారి చేతితో కలుపుకుందాము. ఒకవేళ సరిపోలేదు అంటే ఇంకొంచెం హాట్ వాటర్ అయితే వేసుకుందాము.
తప్పుంది.
సరిపోలేదా? ఇంకా పడతాయి వాటర్. ఇప్పుడు కోల్డ్ వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాము ఇంకా పిండిని
మొత్తం
మొత్తం. నాన్న
ఏం కలర్ అది?
ఏం కలర్ ఇది?
అందులో ఏం కలర్ ఉంది?
ఏ కలర్ ఉంది చెప్పు నువ్వు? ఏ కలర్ ఉంది పిండి?
ఎల్లో.
కలర్ ఎల్లో కలర్ ఉందా? పిండిని మొత్తము ఇలా మంచిగా ముద్ద ఫామ్ అయ్యేలాగా, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోండి. ఈ మాదిరిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగా పిండిని మొత్తం ఒకేసారి అయినా ఇలా కలుపుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే పిండిని కొంచెం కొంచెంగా హాట్ వాటర్ కలిపిన తర్వాత కోల్డ్ వాటర్ కలుపుకునే ముందు కొంచెం కొంచెం పిండి తీసేసుకొని దాన్ని మట్టుకే వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవచ్చు. అట్లా అయినా చేసుకోవచ్చు. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి మొత్తం ఒకేసారి కలిపేసుకొని అయితే పెట్టేసుకున్నాను. దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు అలా పెట్టండి పెట్టేయచ్చు. లేదు అంటే డైరెక్ట్గా చేసుకోవడం కూడా అలా కూడా బాగుంటాయి. ఇప్పుడైతే నేను బాల్స్ని అయితే చేసేస్తున్నాను. ఇంకా నేనైతే చిన్న చిన్న సైజ్ అయితే పెడుతున్నాను. ఈ సైజులో అయితే పెట్టేసుకుంటున్నాను నేనైతే. అన్నీ అలాగే చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా సైజు కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. నేనైతే చిన్నగా చేస్తున్నాను. ఇలా బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది చూడండి, మా బాబు చేశాడు, ఎంత చిన్న చిన్నగా చేశాడు, ముద్దుగా చేశాడు, భలే చేస్తున్నాడు మా బాబు అయితే. చాలా బాగా వచ్చినాయి చిన్న చిన్నగా. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక పూరి ప్రెషర్ తీసుకున్నాను నేనైతే. పూరి ప్రెషర్ పైన అయితే చేస్తున్నాను. లేదు మీరు డైరెక్ట్గా చేసుకుంటాను అన్నా కూడా కవర్కి ఆయిల్ పెట్టేసి అలా కూడా చేసేసుకోవచ్చు. నేను కవర్కి మొత్తం మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను ఫస్ట్ అతుక్కోకుండా ఉండడానికి.
టూ సైడ్స్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాక ఇందాక చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకొని ప్రెస్ చేసేసుకోవడం అంతే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు వీటిని. లేదు ఈవెన్గా రాలేదు అంటే మళ్ళీ వాటిని ఇలా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా వీటిని ఇష్టంగా తినేస్తారు. చిన్న చిన్నగా చేస్తే కూడా చాలా చిన్నగా ముద్దుగా వచ్చినాయి. ఇలా అంతే పక్కన పెట్టేసుకోవడమే. మళ్ళీ నెక్స్ట్ కూడా అంతే చేసుకోవడం. మళ్ళీ ఆయిల్ పెట్టేసుకొని మళ్ళీ బాల్ పెట్టేసుకొని మళ్ళీ ప్రెస్ చేసేసుకోవడమే. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ఎన్ని ఎన్ని బాల్స్ ఉంటే అన్నీ ఇలా. ఇంకొక సింపుల్ టెక్నిక్ ఏంటంటే ఇలా కూడా చేసేసుకోవచ్చు. కవర్ పైన కవర్ అలాగే ఉంచేసి ఇలా థమ్ ఫింగర్తో ఇలా స్ప్రెడ్ చేయాలి. అప్పుడు కూడా సన్నగా వస్తుంది. ఇలా చేసేసుకోవడం అంతే.
Beautiful.
Let's make one big garappa.
ఎంత ఉంది ఇంకా left?
This much. This is such a big garappa.
కొంచెం ఇంకా అది కూడా చేసావా? Big క్యారప్ప చేస్తావా?
Yeah.
అది ఎవరు తింటారు?
Me.
తినేసి
And me.
No, I'm not sharing. No.
మా పిల్లలకైతే బాల్స్ అయితే చేయమని అయితే చెప్పేశాను. పిండి ఇచ్చేసి వాళ్ళైతే బాల్స్ అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు బాల్స్ చేయడంలో అయితే. ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి చేపిస్తున్నాను నేను. మీరు కూడా మీ పిల్లలకి యాక్టివిటీలో ఇలా చేయండి.
I finally finished.
Good job నన్ను, గుడ్ జాబ్ కన్నమ్మా, thank you.
Very nice. Mommy and I are going to have a competition.
నేను మా పాప అయితే కాంపిటీషన్ పెట్టుకున్నాము. బౌల్లో సేమ్ పీసెస్ అన్నీ వేసేసుకొని బాల్స్ వేసేసుకొని ఎవరు ఫస్ట్ ఫినిష్ అవుతుందో అని చెప్పేసి మా పాప అయితే కాంపిటీషన్ అయితే పెట్టేసుకుంది నాతో. చూద్దాం ఎవరు ఫినిష్ అవుతుంది ఏంటి అని చెప్పేసి అయితే చూసేద్దాము. Next
So, ready? One, two, three, go.
three Go. మంచిగా ప్రెస్ చేయాలి.
I.
Okay,
So this is very nice life hack. <laughs> Do this and you need, yeah, yeah, press.
మధ్యలో హోల్డ్ చేస్తున్నావా?
And then you will have two mini garappas and then you need to press.
Two minutes.
On, but you need small, you need to make small balls for this. I have this many left. Okay, show, win and show me.
అక్కనే విన్నైపోయింది. అక్క చిన్న చిన్న వేసుకుంది కదా బాగా, మమ్మీ పెద్ద వేసుకుంది. మళ్ళీ
Yeah, 'cause you make very big ones.
I do you do this, I do this.
ఎందుకు పైననే వచ్చింది? పైన.
ఏం పైన వచ్చింది?
ఇక్కడ పైన వచ్చింది, అక్కడ ఇక్కడ ఎందుకు పైన వస్తుంది?
అట్లా వచ్చింది.
చిన్నది అది.
Last one. Mommy, I only have one left.
నీ వన్, నాది టూ ఉన్నాయి ఇంకా లెఫ్ట్. ఇలా అన్నీ చేసేసుకుంటూ పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ పెట్టుకోక ముందు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఆయిల్ పెట్టేసి అయితే కాల్ చేసుకుంటాను. తర్వాత అవన్నీ చూపిస్తాను నెక్స్ట్ ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి. ప్యాన్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. అవి మునిగేంత వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదైతే సరిపోతుంది. ఇంకా ఆయిల్ వేడయ్యేంతసేపు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చూద్దాము. కొంచెం పిండి వేసేసి అయితే ఆయిల్ మంచిగా వేడైపోయింది. ఇప్పుడు అప్పాలను కూడా వేసేసుకుందాం. ఇందులో ఎన్ని ఫిట్ అయితే అంతవరకు వేసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి నేనైతే ఫైవ్ అయితే వేసాను. ఇందులో మీడియం సైజులో కొంచెం చిన్నగా ఉన్నాయి.
టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ కాల్చేసుకోవాలి. అప్పాలు కాలిన తర్వాత కూడా బబుల్స్ ఏమీ లేకుండా ఉంటాయి. అవి అయిపోయిన తర్వాత తీసేసుకొని బౌల్లో పెట్టేసుకున్న తర్వాత వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చేసుకునే గారెలు అయితే రెడీ అయిపోతాయి. మిగిలిన వాటిని కూడా అలాగే కాల్చేసుకుంటే అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలతో అయితే నేనైతే ఇలా ప్రిపేర్ అయితే చేసేసాను. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.